Nellore rural నియోజకవర్గం బుచ్చిబుచ్చి నెల్లూరు మెయిన్ రోడ్ 25వ డివిజన్ నందు 20 లక్షల రూపాయలతో నిధులతో కర్మక్రతువుల భవనం మరియు ప్రహరీ గోడకు శంకుస్థాపన కార్యక్రమం విచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు 25వ డివిజన్ కార్పొరేటర్ బి నరసింహగిరి, 25వ డివిజన్ అధ్యక్షులు బి శేషు, టీడీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ, మొగలాల సురేష్, జర్నీ రమణయ్య మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం బుజ్జిబుజ్జి నెల్లూరు 10,000 మందికి పైగా జనాభా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ గ్రామవాసులకి, హిందూ సోదరులకి కర్మకర్తల భవనం లేక అనేక సంవత్సరాలుగా కర్మకర్తలు చేసుకోవాలంటే ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ యొక్క కర్మకర్తల భవనం కావాలని ఒక ఆలోచన చేసి 10 లక్షల రూపాయలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ గ్రాంట్ కింద ఆ నిధులతో ఈ కర్మకర్తల భవనాన్ని మనం ఈరోజు నిర్మించుకుని ప్రారంభించి ప్రజలకు అందుబాటులో తెచ్చాం. అదేవిధంగా ఈ కర్మకర్తల భవనం చుట్టూ మరో 10 లక్షల రూపాయలతో నగర కార్పొరేషన్ నిధులతో ప్రహరీ గోడ, ఎందుకంటే కర్మకర్తల భవనం ఉంటుంది, భవనం చుట్టూ ఖాళీ స్థలం ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రహరీ గోడ మొత్తం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఆ ప్రహరీ గోడకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వీలైనంత త్వరలో నాణ్యత ప్రమాణాలతో దాన్ని పూర్తి చేసిస్తామని మాటిస్తూ, నా దృష్టిలో శ్మశాన వాటికలు, కర్మకర్తల భవనాలు మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు. ఏదో ఒక రోజు మనమందరం కూడా ఆ శ్మశాన వాటికల్లో శాశ్వతంగా విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఆ యొక్క శ్మశాన వాటికలు బాగా ఉండాలా, కనీసపాటి వసతులు ఉండాల ఆలోచనతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం 11 ఏళ్లుగా తొలిసారి, రెండోసారి, మూడోసారి, 3 సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఈ యొక్క 11 సంవత్సరాల్లో కూడా అనేక రకాల దృష్టి సారించి సామాజిక సేవా నిధులతో, ప్రభుత్వ సహకారంతో, దాతల సహకారంతో, సొంత నిధులతో అనేక ప్రాంతాల్లో ఆ యొక్క శ్మశాన వాటికల్ని ప్రజలకు మేలు చేసేటట్టు, ప్రజలకు కనీసపాటి వసతులు ఉండేటట్టు నిర్మించడం జరిగింది. కర్మకర్తల భవనాలు కూడా నిర్మించడం జరిగింది. పక్కనే ఉన్న కొత్తూరు ప్రాంతంలో 20,000 మంది పైగా జనాభా ఉంటారు. అక్కడ నా సొంత నిధులతో 8 లక్షల రూపాయలతో కర్మకర్తల భవనాన్ని ఆ గ్రామంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ముస్లిం సోదరులకి పొదలకూరు రోడ్లో ఒక మంచి కబరస్థానం ఉండాలని పొదలకూరు రోడ్లో ముస్లిం సోదరులకి కబరస్థాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఒక్క కబరస్థానే కాకుండా మరో పక్క ఎన్సిసి కాలనీలో మరో కబరస్థానం అభివృద్ధి చేయాలని చెప్పని గతంలో అభివృద్ధి చేసాం. ఇంకా అభివృద్ధి చేయాలని దానికోసం కూడా నిధులు కేటాయించి ఉన్నాం. ఆ త్వరలో పనులు ప్రారంభిస్తాం. అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు ఏదైతే సమాధుల తోట మన ఆ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక రకాల కష్ట నష్టాలకు ఓర్చి ఆ సమాధుల తోటని నిర్మించుకున్నాం. హిందూ, ముస్లిం, క్రైస్తవ తేడా లేకుండా అన్ని మతాలకు కూడా ఈ యొక్క శ్మశాన వాటికలు, కబరస్థాన్లు, ఆ యొక్క సమాధుల తోటలు నా శక్తి మేర మంచిగా తీర్చిదిద్దేదానికి నిరంతరం కృషి చేస్తానని చెప్పిన మాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.